Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. మేము కార్తీక మాసం నుండి అనుకుంటున్నాం ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి, ఏ రోజైనా టైం స్పెండ్ బయట టైం స్పెండ్ చేసి రావాలి అని అనుకుంటున్నాము. కానీ మాకెప్పుడు కుదరలేదు. ఒకరు వస్తే ఒకరు రాకపోవడం, లేదంటే మధ్యలో ఒకరు హ్యాండ్ ఇవ్వడం అట్లా అవుతూనే ఉంది. ఇంకా ఈరోజు క్రిస్మస్ కదా, ఇంకా మేము సడన్గా ఫిక్స్ చేసుకున్నాం ఎటైనా బయటికి వెళ్ళాలి అని.
హాయ్, ఏం చేస్తున్నావు బేబీ ఇక్కడ?
మేము ఏడుపాయలు వెళ్తున్నాము.
ఆ,
సో మధ్యలో తినటానికి అన్నట్లుగా ఇక్కడికి వచ్చామన్నమాట.
ఓకే,
తినేసి స్టార్ట్ అవుతాం మళ్ళీ.
అంటే ఇంక స్టార్ట్ కాలేదా?
ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
మన బ్యాచ్ ఏరి
మన బ్యాచ్ టిఫిన్ తీసుకోవడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత
ఎక్కడున్నారు? ఈ జూమ్ వేసుకొని చూపిద్దాం ఆగు.
అక్కడ ఉన్నారు. సో టిఫిన్ చేసి స్టార్ట్ అవుతాం మళ్ళీ.
మేము ఏడుపాయల జాతరకి వెళ్తున్నాము. మార్నింగ్ సిక్స్ థర్టీకి ఏమో స్టార్ట్ అయ్యాము. అందరినీ రిసీవ్ చేసుకొని వెళ్ళేసరికి స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అట్లా అయింది. దారి మధ్యలో చాలా ఆకలేసింది, ఇంక సరే అని చెప్పి తినేసాము.
ఎటు పోయింది? ఎటు పోలేదు.
సో మనం ఏడుపాయలు అయితే వచ్చేసాము.
వచ్చేటప్పుడు ఇలా
అదేంటో మేము వెళ్తున్నప్పుడే రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఇంక సరే అని చెప్పి కార్ ఎక్కడో పార్క్ చేసాము. ట్రాఫిక్ అయితే చాలా ఉంది ఆ రోజు. మళ్ళీ కార్ ఎక్కడో పార్క్ చేయించి ఇలా నడుచుకుంటే సరే దర్శనానికైనా వెళ్దాము అని చెప్పి వెళ్తున్నాము. మేము దర్శనానికి వెళ్ళే టైంకి మేము అక్కడికి నైన్ థర్టీ కల్లా రీచ్ అయిపోయాము. మేము సరే ఇంకా వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాము అని అనుకునేసరికి వాళ్ళక్కడ ఆపేశారు. సో సీఎం వస్తున్నారని చెప్పి మార్నింగ్ నైన్ థర్టీకే టెంపుల్ క్లోజ్ చేశారంట. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఆర్ ఈవినింగ్ క్లో ఓపెన్ చేస్తామని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా మేము ప్లేస్ చూసుకుంటున్నాము మేము కుకింగ్ అది చేసుకోవడానికి. ఎక్కడా ప్లేస్ లేదు. ఆ రోజు క్రిస్మస్ కదా, ఇంకా చాలామంది వచ్చారు అక్కడికి. మా ఫ్యామిలీస్ చాలా వచ్చాయి, కొంతమంది బ్యాచిలర్స్ అట్లా ఇట్లా వచ్చారు. మాకు అసలు ప్లేస్ అక్కడ ఎక్కడా దొరకట్లేదు. కొన్నిటి దగ్గర బాగుంది కానీ అంటే అక్కడ చుట్టుపక్కల కొంచెం అట్లా బాగాలేదు ఇట్లా. ఇంక సరే అని చెప్పి మా కొలీగ్స్ ప్లేస్ చూడ్డానికి వెళ్ళారు. వాళ్ళు చూసిన తర్వాత మాకు ఫోన్ చేస్తే మేము వెళ్తున్నాము. సో ఫైనల్గా ఒక మంచి ప్లేస్ అయితే దొరికింది. ఇంకా అక్కడ మాకు
భవాని ఇక్కడే బాగుంది.
ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేసాము.
నన్ను వీమాకు.
ఇలా ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసుకుంటున్నాము. అండ్ గిన్నెలు అవన్నీ ఎవరిండ్లలోవి వాళ్ళమే తెచ్చుకున్నాము.
అవుట్ఫిట్ వచ్చినాక చూడు బాగుంటుంది అన్న. ఆయన.
సో ఇలా ఒక్కొక్కరం పని షేర్ చేసుకుంటూ చేసామన్నమాట. బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంట్లల్లో పని చేయని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పని చేశారు. అదేంటో మరి పిక్నిక్ ఎఫెక్ట్ అనుకుంటా. ఇంక ఇవన్నీ మా వంట సామాన్లు అనమాట. కొన్ని వచ్చి కొన్ని ఇళ్ళల్లో తెచ్చుకున్నాము, కొన్ని ఏమో బయట. ఇట్లా అన్నం గంజికి మట్టి ఎందుకు పూస్తారో మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి.
మళ్ళీ పెడతాను కావాలని.
చూడండి మా వాళ్ళు అప్పుడే పొయ్యి కూడా అంటించేశారు.
ఏ సరిపోతే అన్న మస్తు ఉంది అది.
ఇంకా దాని మీ ఒక దాని మీద రైస్, ఒక దాని మీద కర్రీ అని అనుకున్నాము. మేము స్టవ్ కూడా
భవాని రైసే కదా
ఉన్న కష్టాలకు వాళ్ళు అన్ని పెట్టమన్నా పెడతారు.
తీసుకెళ్ళాము. కాకపోతే అన్నీ ఒకటే దాని మీద కావు కదా అని చెప్పి ఇలా అక్కడ ఆల్రెడీ ఒక పొయ్యి పెట్టి ఉందన్నమాట.
మాట వచ్చేట్టున్నదని చెప్పి
ఇంకా మా వాళ్ళు పుష్ప టూ లెవెల్లో తగ్గేదేలే అనుకుంటూ ఏమంటారు మంట
పొందుతుంది అన్న మరి గిన్నె వండాలి.
పొందుతుంది
పెట్టేశారు.
అది పెట్టచ్చు తింటే ఇప్పుడే
పొందుతుంది.
గాలికి అడ్డుంటానా
ఒక్కొక్కరము ఒక్కో పని షేర్ చేసుకుంటూ కుకింగ్ అయితే చేసాము.
ఇక్కడ
బయటికి వెళ్ళినప్పుడు ఫుడ్ కొనుక్కోవడం కంటే మనం ప్రిపేర్ చేసుకొని తింటేనే బాగుంటుంది. అదొక మంచి మెమరీ లాగా కూడా ఉంటుంది. మేము ఎటైనా ట్రిప్ వేయడానికి కారణం అంటే ఇందాక చూపించాను కదా కిరణ్ అనమాట. అతనే ఎటు వెళ్దామన్నా ఫస్ట్ స్టార్ట్ చేసేది అతనే. సో చికెన్ అయితే అయిపోయింది, గార్నిష్ చేస్తున్నాడు హీరో. సో ఫైనల్గా సక్సెస్ఫుల్గా అయితే చికెన్ అయితే అయిపోయింది. దాని కర్రీ టేస్ట్ చేయాలి ఎట్లా బాగుంటుంది అనేది. మేము ముందుగా సెట్ చేసిన పొయ్యి మీద ఇలా బగారా రైస్ అయితే చేసాము. అప్పుడు వీడియో ఎవరు తీయలేదు.
కాదు మా సూప్ అన్నప్పుడు అడగది, ఇలా ఫ్రై చేసింది అనుకో బాగుందా లేదా బాగుందా లేదా అని గుచ్చి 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 అడుగుతుంది.
సో ఫైనల్గా చికెన్ కర్రీ మేము చేసుకున్న వంటలు, chicken curry, chicken fry, chicken fry బాగుంది కదా, అండ్ బగారా రైస్.
ఇట్లుండాలి. అటు పోదామా?
వీడియో కాల్ ఏ పైకి ఎక్కారమ్మా ఇంటికి కూడా.
నువ్వు అటు చూసుకుంటే ఇది చూసినావా?
అమ్మా.
ఇది ఇది శనీశ్వరుడు.
ఏడా?
నువ్వే ఎవరిది అంత నిశ్వాసం వస్తున్నా కదా.
సో మేము దర్శనానికి వెళ్ళేసరికి ఈవినింగ్ ఫోర్ థర్టీ అట్లా అయింది. సో దర్శనానికి అయితే వెళ్తున్నాము. అండ్ the గుడి మెయిన్ ఎంట్రన్స్లో అనమాట ఇది.
అంతేలే, నా ఫ్రెండ్ ఎట్లా ఆమె?
అయితే ఏం కాదు, అవసరం పదివేలు కాదు, ఎందుకంటే ఇచ్చాను నేను కొనుక్కుంటా. తేజ, నువ్వు యాభై రూపాయలతో బస్ కిరాయి కోసం కాంగ్రెస్ కొన్నావు తెలుసా?
ఆగు, బ్లాక్ చేసి. ఏ కానీ బాగుంది అన్న ఈరోజు ట్రిప్, వీళ్ళకి నచ్చట్లేదు.
అదే అదే చూడరా బాబు, ఆమె యాభై రూపాయల కాంగ్రెస్ కాదు, వీడియో కోసం చూస్తాను.
బాగుంది అబ్బా లొకేషన్ అయితే. ఎవరు చేస్తాడు చేయకుండా ఆ, ఏం పట్టించుకోకు నువ్వు రా, నేను ఉన్నదానికి ఎందుకు.
కెమెరా నన్నైతే చేస్తాడు ఎవరిని విషయాలు అరే సుప్పిని
ఇగో ఇవి పాయలు.
ఏడు ఏడు నదులు కలవాలి యాక్చువల్గా, మనం వర్షాకాలం రాలేదు.
ఇక్కడ ఎట్లా ప్రమాదం.
ఇది కాదు, ఏదైనా ముక్కుపడిపోతారంట. ఆ కోనేరులో ఒకడు మునిగిపోయిందంట, దానికోసం వాళ్ళ
మేము సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ స్టంట్స్ వేస్తున్నారు, అవేమో జారుతున్నాయి, అయినా కూడా వినట్లేదు. ఒకదాని మీదకొకటి ఒకదాని మీదకొకటి దూకుతున్నారు. సో మీరు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ మేమైతే ఈ క్రిస్మస్ని ఇలా ఎంజాయ్ చేసాము మా వీకెండ్ని. అండ్ మీరు మీ కొలీగ్స్తో అయినా మీ ఫ్యామిలీతోనైనా ఎటైనా బయటికి వెళ్తే ఒకసారి కమెంట్ చేయండి కింద. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. And please subscribe to my channel. Bell icon మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Thank you.